నమస్తే ప్రెసెంట్ అయితే మనం వన్ టౌన్ ఏరియాలో రెండు వందల జీ ప్లస్ వన్ చూస్తామండి ఈ చాలా సార్లు అయితే పెట్టాను చాలా మంది ఏంటంటే విజిటింగ్ ప్రాబ్లం వచ్చి అది ఆగడం అయితే జరిగింది సో దాన్ని అయితే కవర్ చేసుకుంటూ మళ్ళీ వీడియో అయితే పెట్టడం జరుగుతుందండి సో హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈసారి విస్టింగ్ అయితే మీకు అవుతాయి ఎక్కడ కూడా మిస్ అవ్వదు అయితే వన్ డే బిఫోర్ అయితే తెలియజేయాలి విజిటింగ్కి ఈ ప్రాపర్టీ విజిటింగ్ చేయాలనుకుంటే ఐడి నెంబర్ వచ్చేసరికి సిక్స్ టు ఎయిట్ సెవెన్ అని చెప్పండి వన్ టౌన్లో రెండు వందల గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి ఈ హౌస్ వచ్చేసరికి మనకి ఇంజనీరింగ్ కాలేజ్ పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర సాయిబాబా గుడి అయితే ఉంటుంది సాయిబాబా గుడి ఆపోజిట్లో చందన్ చుట్లు అని అయితే ఉంటుందండి ఈ చందన్ క్వారీకి వెళ్ళే రోడ్ అని అడిగితే గనక ఆ వెళ్ళే రోడ్లో అయితే ప్రాపర్టీ రావడం జరుగుతుంది ఏరియా అయితే మాస్గా అయితే ఉంటుంది మాస్ ఏరియా అని అనే అనుకోవచ్చు అయితే ఏంటంటే ఇది పోషన్ టైప్ ఉన్న ఇల్లు అనమాట ప్రతి కి అయితే రెంట్లు అయితే వస్తాయి సో మనకి దగ్గర దగ్గరకు ఒక యాభై వేల రెంట్ అయితే వస్తుందండి రెండు వందల గజాలు రెండు డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయి రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ లోన్ పెట్టి పర్చేస్ చేయొచ్చు ఇంతవరకు అయితే మనకి కోటి రూపాయలు అయితే చెప్పారు కానీ ఫైనల్గా అయితే డెబ్బై ఐదు లక్షల రూపాయలకి అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు రెంటల్ పర్పస్ వన్ రెండు వందల గజాల్లో వెతుకుతున్న వాళ్ళైతే ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే విజిటింగ్ చేయండి దాన్ని బట్టి అయితే మనం మాట్లాడదాము రోడ్డు ఫేస్ వచ్చేసరికి దక్షిణం రోడ్డు వస్తుందండి తూర్పు గుమ్మాలు పోషణలు కలిగిన ఇల్లు ఇది మొత్తం పోర్షన్ టైప్ అయితే ఉంటుంది కొంత మాస్ ఏరియా అండి మాస్ ఏరియా ఎక్కువ మంది అయితే మాసే ఉంటారు అయితే ఏంటంటే రెంటల్ పర్పస్ బాగా డిమాండ్ ఉన్న ఏరియా చాలా మంది అయితే రెంట్లు దిగుతూనే ఉంటారు కంటిన్యూగా ఎక్కడైతే ఇబ్బంది ఉండదు కొంత రిపేరింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి ఆ వర్క్స్ అయితే అయితే చేయించుకోవాలి రిపేర్ వర్క్స్ అవన్నీ చేయించుకొని నీట్గా గనక ఇచ్చినట్లయితే మనకి నెలకు ఒక యాభై వేల రూపాయలు రెంట్ అయితే వస్తుంది ఒకసారి ప్రాపర్టీ అయితే చూద్దాం ఇది ప్రాపర్టీ అండి చందన్ చుట్టూ క్వారీ సెంటర్ బ్యాక్ చందన్ చుట్ల బ్యాక్ సైడ్ క్వారీ రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ రావడం జరుగుతుంది మీరు చూస్తున్న ప్రాపర్టీ టోటల్గా రెండు వందల గజాల్లో ఉంటుందండి ప్రాపర్టీ చూడొచ్చు ఇట్లా పోర్షన్స్ లాగా ఉంటాయి చూడండి ఇవన్నీ కూడా పోషన్స్ అనమాట ఇలా చివరిదాకా ఒక పోర్షన్ అయితే మా వాళ్ళు చూపిస్తారు కి ఎలాగైతే ఉంటుందో పోషన్ అయితే ఈ రకంగా ఉంటుందండి ఒక హాల్ తర్వాత బెడ్రూమ్ తర్వాత అటాచ్డ్ అయితే ఉంటుంది రెండు వందల గజాల ఇల్లు అండి ఇది పైకి వెళ్ళే మెట్లు అయితే చూస్తాం ఇది డాబాపైకి వెళ్ళే మెట్లు అనమాట ఇది కొంత రిపేరింగ్ వర్క్స్ అయితే ఉన్నాయంటే అవి అయితే చేయించుకోవాలి రెండు డాక్యుమెంట్స్ వంద గజాలు వంద గజాలు కావాలంటే ఇద్దరు పేరు మీద తీసుకోవచ్చు లేదా ఒకరి పేరు మీద అయినా తీసుకోవచ్చు అర్జెంట్ సేల్ అండి ఇది మనకి డెబ్బై ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తారు కొంత రిపేరింగ్ వర్క్స్ అవన్నీ చేసుకొని కనుక ఇంకొంత మన ఎక్స్టెన్షన్ ఈ ప్లేస్ మొత్తం కూడా ఎక్స్టెన్షన్ చేయించుకొని అద్దెకిస్తే ఒక అరవై వేలు వరకు కూడా అద్దె వచ్చే అవకాశం ఉన్నాయి ఇల్లు అనుకోవచ్చు ఇది మనకి డెబ్బై ఐదు లక్షల రూపాయలకి అయితే రావడం జరుగుతుందండి పాత ఇల్లే ఇదేమి న్యూగా కన్స్ట్రక్షన్ చేసింది అయితే కాదు మనకి ఓల్డ్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుంది కన్స్ట్రక్షన్ చేసి దగ్గర దగ్గరగా పాత ఇల్లేనండి ఇది వన్ టౌన్ సాయిబాబా గుడి ఆపోజిట్లో చందన్ చుట్టూ ఏరియాలో క్వారీ రోడ్లో అయితే మీకు ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది పైన అయితే ఓనర్స్ ఉంటున్నారు కదా వాళ్ళ ఉన్న రూమ్ ఎట్లా అనేది అయితే చూపిస్తున్నారు అనమాట ఇది కొంచెం విశాలంగా అయితే ఉంటుందండి వీళ్ళు ఓనర్స్ ఉంటారు కాబట్టి మొత్తం మీద ఉండగా ఒక యాభై వీలు రెంట్ అయితే వస్తుందండి మొత్తం ప్రాపర్టీ అంత అయితే చూపిస్తున్నారు మా టీమ్ అయితే ఇది పైన పెంట్ హౌస్ చూసుకోవచ్చు సో ఈ రకంగా అయితే హౌస్ అయితే ఉంటుంది రెండు వందల గజాల్లో ఉన్న ఈ ఇల్లు మనకి డెబ్బై ఐదు లక్షల రూపాయలు రావడం జరుగుతుంది విజయవాడ వన్ టౌన్ ఏరియాలో రావడం అయితే జరిగిందండి ఈ ప్రాపర్టీ మనకి వంద గజాలు ఈ ఈ మొక్క వరకు వంద గజాలు ఉంటుంది బ్యాక్ సైడ్కి ఒక వంద గజాలు మొత్తం రెండు వందల గజాల ఇల్లు మనకి డెబ్బై ఐదు లక్షలు రావడం జరుగుతుంది కావాలంటే ఇద్దరు పేరు మీద అయితే తీసుకోవచ్చు లేదా ఒకరి పేరు మీద అయినా తీసుకోవచ్చు అనమాట ప్లస్ వన్ ఇల్లు అండి ఇది రెంటల్ పర్పస్ మాత్రం చూసే వాళ్ళకైతే ప్రాపర్టీ బెస్ట్ ఆప్షన్ అనేది అయితే చెప్తున్నారు రెంటల్గా ఆలోచించే వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అనేది తెలియజేస్తున్నాను యాభై వేల రూపాయల వరకు రెంట్ అయితే వచ్చే అవకాశం ఉన్న ప్రాపర్టీ అండి మీరు చూస్తుంది చందన్ చుట్టల్ బ్యాక్ సైడ్ క్వారీ సెంటర్ రోడ్లో అయితే మీకు ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరుగుతుంది ఇదండి ప్రాపర్టీ మొత్తం ఓవర్ వ్యూ అయితే చూసుకోవచ్చు ఇంటి ముందు మనకు ఒక ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది రోడ్డు ఇంటి దాకా అయితే వెహికల్ కూడా వస్తుందండి కార్ కానీ ఆటోస్ కానీ వస్తాయి ఇది ప్రాపర్టీ సో ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పే కనబడుతుంది నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ సిక్స్ టూ ఎయిట్ సెవెన్ అని కనుక తెలియజేస్తే మా టీమేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి రెంటల్ పర్పస్ ఆలోచించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే బెస్ట్ అక్కడ ఉండి ఇల్లు తీసుకోవాలి కన్నా రెంటల్ కోసం మనకి ఒక డెబ్భై ఐదు లక్షల ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఒక యాభై వేలు రెంట్లు కావాలనుకునే వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అనేది తెలియజేస్తున్నానండి బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు ఈ ప్రాపర్టీ పర్చేస్ చేయొచ్చు రెండు డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయన్నమాట ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మేము తీసుకొని వస్తాము చాలామంది అయితే వీడియో చూసి వెళ్ళిపోతున్నారండి కొత్త వాళ్ళు సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే అన్నమాట అట్లాగే ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు అండ్ ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే లైక్ చేయండి దుర్గారావు గారు అయితే చెప్తున్నారండి సత్యనారాయణపురంలో ఇరవై లక్షల్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ కావాలండి ఏమైనా ఉంటే తెలియజేయండి ఖచ్చితంగా అండి నేను ఇరవై లక్షల్లో సత్యనారాయణపురంలో కానీ ఏదైనా డబుల్ బెడ్రూమ్ వచ్చినట్లయితే మీకు తెలియజేయడం జరుగుతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఎస్బీ అసోసియేట్ నజీర్